డైరెక్టర్ గారితో రివ్యూ మీటింగ్ లో చెప్పిన మీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి చాలా పోతా ఉన్నాం మన ఆధ్వర్యంలో, వాళ్ళు కూడా పిలిపించుకుంటాం. వచ్చేటువంటి అతిథులు కానీ, పాల్గొనే క్రీడలు కానీ వాళ్ళందరికీ ఎక్కడ ఏ చిన్న లోటు లేక మనము ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ పాఠశాల క్రీడలు అనేటువంటి అంశాన్ని మనం ఎలుగెత్తి చాటాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకోసం ఈ ప్రజలందరి సహకారం పోదు. కాబట్టి ఇటు ఆఫీసు కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, దీంట్లో దాదాపుగా పదిహేను కమిటీలు ఉన్నాయి. పదిహేను కమిటీలకు మనమంతా కూడా ఇన్ఛార్జ్ తీసుకోవాలి. అందులో డిపార్ట్మెంట్ కమిటీలు, శాంతి భద్రతలు అంటే ఎస్ఐ గారు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ విభాగం వాళ్ళు చూసుకుంటారు. ఇంకా కొంతమంది వారి వారి మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు. టెక్నికల్ కమిటీ ఉంటుంది, వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు. ఆఫీస్ అండ్ రిజిస్ట్రేషన్ కమిటీ ఉంటుంది, వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు. రిసెప్షన్ కమిటీ వాళ్ళది. ఇక మిగతా కమిటీలు అన్నిట్లలో మీరే ఈ గ్రామస్తులే ముందు ఉండి ఈ కార్యక్రమాన్ని నడిపించాలి. ఎవరికి ఏ కమిటీ అయితే ఇచ్చిరో ఆ కమిటీ పర్ఫెక్ట్గా పని చేసుకుంటూ కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకు పోవాలి. ఇప్పుడు మళ్ళొక్కసారి కూడా మీరే నిర్వహించండి అనేటువంటి పరిస్థితి తీసుకురావాలి. ఇప్పుడు వాస్తవానికి కూడా ఇక్కడ క్రీడలు ఎందుకు నిర్వహించాలనుకున్నాం అంటే మనది ఒకే ఒక సంకల్పం, మనం చదువుకున్న పాఠశాల, మనం మనకు జీవితాన్ని ఇచ్చిన పాఠశాల, మనని పెంచి పెద్ద చేసినటువంటి పాఠశాలకు గుర్తింపు తీసుకురావాలి, దాంట్లో పూర్వ వైభవం తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మనం అందరం కూడా అందులోనే చదువుకున్నాం, అందులోనే పెరిగినాం. ఆ పాఠశాల ఇచ్చినటువంటి విద్యాబుద్ధులతోనే మనం ఇవాళ ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ఈ కమిటీల విషయంలో విజయాన్ని ఈ కమిటీలు మీరు చంద్రశేఖర్ అన్న మీరందరూ కూర్చొని, రవాణా మీరందరూ కూర్చొని ఈ కమిటీలలో ఎవరు ఉండాలి ఏం కథ అనేది కూడా మీరంతా డిసైడ్ చేసి ఒక ఫైనల్ కంక్లూజన్కి వచ్చి మీరు అఫీషియల్స్తో కోఆర్డినేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఆ కమిటీలకు మళ్ళీ ఒక సూపర్వైజర్ని పెట్టుకోరు మీద, ఎందుకైనా మంచిది. ఎందుకంటే ఏ విభాగంలో ఏమైనా ఇబ్బంది ఉంటే వెంటనే మీరు దాన్ని మార్చుకునేటట్టు అవసరమైతే దాన్ని చూసుకునేటట్టు ఉంటుంది. ఇక ఇప్పుడు మనం ఎప్పుడు అనుకుంటున్నాం సార్? ఇది నవంబర్ ఐదు, నవంబర్ ఆరు, నవంబర్ నవంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల్లో మూడు రోజులు. అచ్చా, నాలుగు తారీఖు, నాలుగు నాలుగు రోజులు జరుగుతాయి క్రీడలు. నాలుగు రోజుల పాటు జరిగేటువంటి క్రీడలకు దాదాపుగా ఇప్పుడు ఇరవై మూడు జిల్లాల నుంచి, అంటే ఉమ్మడి జిల్లాలు తీసుకొస్తున్నా, పది టీంలు వస్తాయి. అంటే పది జిల్లాల నుంచి విద్యార్థులు వస్తారు ఇక్కడికి, క్రీడాకారులు వస్తారు. వాళ్ళకు సంబంధించినటువంటి అకామిడేషన్ మీరు చూసిరా? నర్సన్న ఈ హాస్టల్ కూడా చూసిరా? హాస్టల్, ఆ తర్వాత అకామిడేషన్ ఎక్కడెక్కడ ఇవ్వాలనేది పకడ్బందీగా చేసి ఆ చింత రాజేష్ సేట్ వచ్చిందా? ఏడి రమ్మని చెప్పి ఈ ఈ ఫంక్షన్ హాల్ సరిపోకపోతే ఇంకో ఫంక్షన్ హాల్ తీసుకోండి. అవసరమైతే ఇంకెక్కడన్నా అవకాశం ఉంటే అకామిడేషన్ మాత్రం ముఖ్యంగా మరీ ముఖ్యంగా బాలికలు వస్తూ ఉన్నారు. పద్నాలుగు సంవత్సరాల్లోపు వచ్చేటువంటి బాలికలు వస్తూ ఉన్నారు. ఆ బాలికల భద్రత అనేది మనం అత్యంత జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ క్రీడారంగంలో మనం చూస్తా ఉన్నాం, చాలా పరిస్థితులు కొన్ని చిన్న భిన్నంగా ఉంటాయి. అటువంటి సమయంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వాళ్ళందరూ ఎలా అయితే వచ్చిరో అలాగే సేఫ్గా ఇంటికి పోవడానికి మనం అందరం కూడా తోడ్పాటు చేయాలి. దానికి ఎస్ఐ గారు కూడా చెప్తా ఉన్నా, మీరు ఆ నాలుగు రోజుల పాటు మీరు అదనపు సిబ్బందిని వేసుకొని సరే కానీ మొత్తం జాగ్రత్తగా ఈ ఈ భద్రతా వ్యవహారాలు అయితే పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక నేను ఎంపీడీఓ గారిని, తహసీల్దార్ గారిని ఇక్కడికి రమ్మని పిలిచిన, ఎస్ఐ గారు కూడా రమ్మని పిలిచింది ఎందుకు కారణం ఏంటంటే ఒక విషయం చెప్పేది ఉందని పిలిచిన. ఇక్కడ ఈ క్రీడారంగం అయిపోయిన తర్వాత చెప్తా. ఇక్కడ క్రీడాకారులకు సంబంధించి ఎవరు అఫీషియల్స్ అయితే వస్తా ఉన్నారో వాళ్ళంట వాళ్ళ అకామిడేషన్, వాళ్ళకు సమయానికి మనం భోజనం పెట్టగలగాల, సమయానికి మనం ట్రాన్స్పోర్ట్ చేయగలగాలి. వాళ్ళ వాళ్ళు ఇప్పుడు మనకు నాలుగు కోట్లు అనుకున్నారు, ఇంకేమైనా అదనం చేస్తున్నారా? నాలుగేనా? ఇంకో రెండు అదనం చేయాలా? అచ్చా, ఇప్పుడు మనకు ఇప్పుడు అలా పడతాయా చూడండి. ఆరు ఆరు కోట్లు అయితే ఆరు కోట్లు వేయండి, లేకపోతే ఇంకెక్కడైనా ఆడ సరిపోదు అనుకుంటే అవసరమైతే వెనకాల వాళ్ళది ఎవరిదన్నది ల్యాండ్ కల్టివేట్ చేసిరా? ఇంకెక్కడుంది మరి పక్కన ఉందా? ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర ఉంది. ఇక్కడైనా సరే ఇంకొక రెండు కోట్లు చేసుకొని మొత్తానికి పకడ్బందీగా చేయాలి. దాన్ని కూడా డే నైట్ మ్యాచ్లు ఉన్నాయిగా, డే నైట్ అంటే రాత్రి కూడా ఫ్లడ్ లైట్లలో కూడా మనము ఈ క్రీడలు నిర్వహించబోతా ఉన్నాం, ఫ్లడ్ లైట్లు పెట్టి కూడా. సో దానికి ఎలక్ట్రిసిటీ సిబ్బందిని కూడా మీరు చెప్పండి, మాట్లాడండి. ఇంకా రెండో విషయం ఏంటంటే వీళ్లకు హెల్త్ కానీ, మెడికల్ టీమ్స్ కానీ, రెఫరీస్ కానీ ఎవ్వరు వచ్చినా కూడా ఈ గ్రామం వాళ్ళు మా పనిగా మన కోసం వచ్చినటువంటి మనుషులుగా మనం గుర్తించి వాళ్ళని గౌరవించుకొని వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక భోజనాలకు సంబంధించినటువంటి అంశం, మరి అది ఒకే చోట పెడతారా లేకపోతే గ్రౌండ్కు దగ్గర ఉంటుంది కాబట్టి ఇక్కడే భోజన ఏర్పాట్లు కూడా అవన్నీ చేసేయండి. సో ఆ భోజన ఏర్పాట్లలో కూడా వీలైతే మా అంటే ఎంతమంది వస్తారు? వీళ్ళొక పది టీంలు అంటే ఎంతమంది వస్తారు మొత్తం?
మూడు వందల నలభై మంది మొత్తమా? మొత్తం మూడు వందల నలభై మంది అంటే కనీసం మనం ఒక ఐదు వందల మందికి ప్రతిరోజు ప్రతి పూట వంట చేయాల్సి ఉంటుంది. ఐదు వందల మందికి ప్రతిరోజు వీలైతే మంచి చికెన్ భోజనం పెట్టండి, మంచి ఎగ్ భోజనం పెట్టండి, ఇంకా వాళ్ళకి ఏవైతే క్రీడాకారులకు చేయాలో అవి పెట్టండి. మినరల్ వాటర్ విషయంలో కూడా మంచి వాటర్ పెట్టండి. డైరెక్టర్ గారితో రివ్యూ మీటింగ్లో చెప్పిన మీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చాలా పోతా ఉన్నాం మన ఆధ్వర్యంలో, వాళ్ళు కూడా పిలిపించుకుంటాం.